నమస్కారం మిత్రులందరికీ. ప్రస్తుత పరిస్థితి ఎండ తీవ్రత చాలా దారుణంగా ఉంది. అది మనుషులకు మనం దప్పికైతే నీళ్ళు తాగుతున్నాం, కానీ వన్యప్రాణులు అంటే మనం అడవి ప్రాంతాల్లో ఉన్న వన్యప్రాణులు చాలా, అంటే అడవి ప్రాంతం అది చాలా ప్రాంతాల్లో ఉన్న మూగ ప్రాణులకు అయితే చాలా ఇబ్బంది అవుతుంది, చాలా చనిపోవడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల Sri Vinayaka Foundation ఎంత కష్టం వచ్చినా సరే తొట్ల ద్వారా అంటే నీటి తొట్ల ద్వారా మనం అడవి ప్రాంతాలు పెట్టి వాటికి దాహం తీరుస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం కానీ కంటిన్యూషన్గా మనము రెండు ప్రాంతాల్లో ఈ తొట్లు అందించి, అంటే బ్రహ్మంగారి మిట్టమనపల్లె, పొరవాల రోడ్డు రెండు ప్రాంతాల నుంచి వాటర్ అందిస్తున్నాము. ప్రతి వారం రెండు రోజులు మనం వాటర్ అందిస్తున్నాం. ఈ రోజు ఉదయం నుంచి పొరవ రోడ్డు ఉన్న వన్యప్రాణుల గత మనం వా- వాటర్ అందించడం జరిగింది. అంటే తొట్ట ద్వారా వాటర్ ఇచ్చి వాటికి దప్పిక తీయడం జరిగింది. ఇప్పుడే చూడు మనం ఇక్కడ ఇక్కడ లొకేషన్ ఇక్కడైతే చెట్టు ఉంది, ఇక్కడ మిట్టమనపై రోడ్డు ఇది కొండ ప్రాంతం అంతా మనకు ఉదయం పే- తెచ్చే నీళ్ళన్నీ అక్కడ తొట్ట దా- తొట్ట అందించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ బోరింగ్ దగ్గర అన్ని మన ఇప్పుడు అన్ని మళ్ళీ ఇక్కడ వాటర్ పడుతుంది. దాదాపు దగ్గర దగ్గర ఎన్నో క్యాన్ క్యాన్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ మన మిట్టపల్లి అంటే ఘాట్ సెక్షన్ అంతా దగ్గర దగ్గర పన్నెండు కిలోమీటర్ ఘాట్ సెక్షన్ అంతా మన తొట్టులో పెట్టడం జరిగింది. చూడు మీరు లైవ్లో చూసి ఇవన్నీ అన్ని వాటికి అందించి ఈ నీటి ఆ- ఆ తొట్టలో నీళ్లు పోసి వాటికి ఆహారంగా తేవడం జరిగింది. బిస్కెట్స్, అరటిపళ్ళు అన్ని తీయడం జరిగింది. మనం అందరికీ ప్రతి ఒక్క బా- వ్యక్తికి చాలా బాధ్యత ఉంది కాబట్టి ఈ మూగ ప్రాణులు కాపాడే బాధ్యత మనందరికీ ఉంది. కావున ప్రతి ఒక్కరు వాటిని వీలైనంత వరకు వాటికి దప్పిక తీర్చేదానికి ప్రయత్నం చేద్దాము. Sri Vinayaka Foundation చూసే మిత్రులందరూ సపోర్ట్ చేయడం కోరుతున్నాం. Thank you.